Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం స్థానిక జేఎన్ రోడ్లో ఒక రోడ్డును మీరు గమనించండి. ఇక్కడ రోడ్డుపైనే మృత్యుకోపం అన్నట్టుగా ఆ రాడ్ ఎలా చూస్తుందో ఎన్నో నెలలుగా కాదండోయ్, సంవత్సరాలుగా ఇలానే ఉంది. ఇక్కడ మరి నగరపాలక సంస్థ అధికారులు ప్రతినిత్యం శుభ్రం చేయడం తదితర కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఈ క్షేత్రస్థాయి అధికారులకు ఈ ప్రమాదం ఎందుకు కనిపించడం లేదు అంటే ఎవరైనా పడిపోయి వాళ్ళ ప్రాణం పోతేనే కానీ ఈ అధికారులు స్పందించరంటారా? చూద్దాం. ఇక్కడే మనం ఇంకొకటి గమనించినట్టయితే ఒక్కసారి ఈ వైర్లు చూడండి, ఎందుకు ఇంత దారుణంగా ఏర్పాటు చేస్తున్నారు ఈ నెట్ కేబుల్స్ కరెంటు స్తంభానికి సాలిగూళ్ళు మాదిరి ఇంత ప్రమాదకరంగా ఈ వైర్లు ఏర్పాటు చేశారో కూడా ఒకసారి మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. అదే ఈ డ్రైనేజీకి అటు ఇటు చూడండి. మనం అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వెళ్ళినా సరే టూ వీలర్ ఫ్రంట్ వీల్ పొరపాటున అందులోకి వెళ్ళిందంటే ముందుకు పడితే పరలోకానికి ప్రయాణం ఖాయం, లేదా దారుణమైన గాయాల పాలవ్వడం కూడా ఖాయం. మరి రెండు పక్క పక్కనే ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? అధికారులంటే ఉన్నతాధికారులు కాదండి, క్షేత్రస్థాయి అధికారులు. ఎప్పుడైనా సరే క్షేత్రస్థాయి అధికారులు పలానా చోట పలానా సమస్య ఉందని తెలియజేస్తేనే ఉన్నతాధికారులు వాటిపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎందుకో వస్తున్నాం, డ్యూటీ చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం అన్నట్టుగానే ఉంటున్నారు తప్ప ప్రజాక్షేమం వీళ్ళకి ఏమాత్రం పట్టడం లేదనేది ప్రజల మాట. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.